Audio Jungle.
ముఖ్యమంత్రి అయిన తర్వాత కమిషన్ భగీరథ యాభై వేల కోట్ల రూపాయలతోని ఇరవై ఐదు వేల ఆవాసాలకు ఇంటింటికి నల్లా ఇచ్చి తీర్థం. ఆడబిడ్డలు కష్టాలలో ఉన్నారు, నీళ్లు మోయలేక నడుములు వంగిపోతున్నాయి. నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ బాధితులు మూలుగం పోయి నడుములు వంగిపోయి కన్నబిడ్డల కాళ్ళు వంకరపోయి కష్టపడుతుంటే ఎవరు కూడా వాళ్ళని ఆదుకోలేదు. కమిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా నీళ్ళు ఇచ్చి నాలుగు కోట్ల ప్రజల్ని ఆదుకుంటా డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పదిహేడు లోపల నీ ఇంటింటికి నల్లా ఇవ్వకపోతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఓట్లు అడగను, నా రాజకీయ భవిష్యత్తును భగీరథకు భగీరథకు భవిష్యత్తు ఫనం, మేము నీళ్ళు ఇవ్వకపోతే ఓట్లు అడగమని చెప్పి నీ అయ్య కేసీఆర్ ఇచ్చిన మాట, చేసిన ప్రకటన. నేను అడుగుతున్న డిసెంబర్ ముప్పై ఒకటి అయిపోయింది, ఫిబ్రవరి నెలలోకి వచ్చినాం, రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలోకి వచ్చినాం. ఈనాటి వరకు మీరు ఎక్కడ కూడా నీళ్ళు ఇవ్వలేదు. మీరు ఇచ్చిన గద్వేల్లో ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీని తీసుకొచ్చి మిషన్ భగీరథను ప్రారంభించినరో, గజ్వేల్ నియోజకవర్గంలో మీరు ఇచ్చిన నీళ్లు కూడా గోదావరి జలాలను హైదరాబాదుకు రెండు వేల పదకొండులో CONGRESS PARTY ఆనాడు ప్రారంభించిన పథకానికి మధ్యలో ఆ పైప్ లైన్కు పొక్కగొట్టి ఆ నీళ్లు తీసుకెళ్లి గజ్వేల్లో నీళ్లు ఇచ్చిండ్రు తప్ప మీ మిషన్ భగీరథలో భాగం కాదు. నేను సవాలు విసురుతున్నా, గజ్వేల్ నియోజకవర్గానికి ఎక్కడైతే గోదావరి జలాల నుంచి హైదరాబాద్కి నీళ్లు తెస్తున్నారో ఆ పైప్ లైన్కు మధ్యలో పొక్కగొట్టి మీరు గజ్వేల్ నియోజకవర్గానికి మిషన్ భగీరథ ముసుగులో CONGRESS PARTY తీసుకొచ్చిన తాగునీటి పథకం ద్వారానే గజ్వేల్కు నీళ్లు ఇచ్చిండ్రు తప్ప గజ్వేల్కి ఇచ్చిన నీళ్లు కూడా మిషన్ భగీరథ నీళ్లు కావు. మరి ఈ రకంగా మీరు ఇసిరిన సవాలు ప్రకారం డిసెంబర్ అయిపోయింది, ఫిబ్రవరి వచ్చింది. నేను ఈరోజు సవాలు విసురుతున్నాయి రాష్ట్ర ముఖ్యమంత్రికి ktr కు, ఇంకా రెండు సంవత్సరాలైనా కూడా మిషన్ భగీరథ పూర్తి కాదు. మీరు ఇచ్చిన సవాలు ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో మీరు పోటీ చేయడానికే అవకాశం లేదు. పోటీలో లేని పార్టీ ఏ విధంగా గెలుస్తుంది, ఏ విధంగా కాంగ్రెస్ పార్టీకి సవాలు విసురుతుందని నేను అడుగుతున్నా. అదేవిధంగా ఇంకొక సంక్షేమ పథకం గొప్పగా కేసీఆర్ నూట ఏడు నియోజకవర్గాలలో ఎన్నికల సందర్భంలో CONGRESS PARTY డబ్బా ఇండ్లు ఇచ్చింది. డబ్బా ఇండ్లు కాదు, ప్రతి పేదవాడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం. అల్లుడు వస్తే ఓ బెడ్రూమ్లో, కొడుకుంటే ఇంకో బెడ్రూమ్లో, అత్త కోడలు ఇంకో బెడ్రూమ్లో వండుకోవచ్చు, గొర్రెలు బర్రెలు ఉంటే ఇంటి ముందర కట్టుకోవచ్చు, పేదవాడి ఆత్మగౌరవం డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పారు. రెండు వేల పదిహేడు మార్చి పద్దెనిమిది నాడు శాసనసభలో తొమ్మిది నెలలల్లా రెండు లక్షల ఇండ్లు కడతాం, రెండు లక్షల ఇండ్లు కట్టకపోతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో మేము పోటీ చేయమని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ దిక్కుమాలిన ktr కన్న తండ్రే శాసనసభలో ప్రకటన చేసిండు. దానికి సంబంధించిన పత్రికా ప్రకటన. మరి మార్చి పద్దెనిమిది నుంచి తొమ్మిది నెలలు వేస్తే డిసెంబర్ పద్దెనిమిదికి తొమ్మిది నెలలు అయిపోయింది. ఇంకా మూడు నెలలు అదనంగా అయింది, దాదాపుగా పన్నెండు నెలలు కావస్తుంది. రెండు లక్షల డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సంగతి దేవుడు ఎడుగు. ఐదు వేల ఒక వంద ముప్పై ఎనిమిది ఇండ్లను మాత్రమే పూర్తి చేసిండ్రు మీరు. ఈ లెక్కన కూడా ktr గారు మీ అయ్యా నీకేదైతే ఉద్యోగం ఇచ్చిండో, నువ్వు అమెరికాలో బాత్రూమ్లు కడిగి బతుకుతుంటే ఇక్కడికి తీసుకొచ్చి నిన్ను ఎమ్మెల్యేని చేసి IT మంత్రిని చేసిండో, నీ అయ్య మాట్లాడిన మాటలు ఇవి. కమిషన్ భగీరథ మీద ఇరవై ఐదు వేల ఆవాసాలకు నీళ్ళు ఇవ్వకపోయినా డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల పదిహేడు నాటికి రెండు లక్షల ఇండ్లు నిర్మించకపోయిన డబుల్ బెడ్రూమ్ ఎన్నికలలో ఓట్లు అడగనని చెప్పిండు. నీ అయ్యది నాలుకన తాటి మట్టనా అని నేను అడుగుతున్నా. నీ అయ్య చెప్పిన మాటల ప్రకారం వచ్చే ఎన్నికలల్లో సన్నాసులారా మీరు పోటీ చేయడానికి లేదు. ఈ లత్కోర్ పార్టీ, TRS party అంటే లత్కోర్ పార్టీ. ఈ లత్కోర్ పార్టీని నడుపుతున్నది చీటర్స్ ఫ్యామిలీ. కేసీఆర్ కుటుంబం అంటేనే చీటర్స్ ఫ్యామిలీ. ఇంటి నిండా చిన్నోడు లేదు, పెద్దోడు లేదు, తండ్రి లేదు, కొడుకు లేదు, మనవడు లేడు. నూటికి నూరు శాతం అబద్ధాలు చెప్పి బతుకుతున్నారు. కుటుంబం అంతా అబద్ధాలు చెప్పి బతుకుతున్నారు ఊరు మీద పడి. ఇవాళ ఒక్కడన్నా నిజం మాట్లాడిండా? దేవుడు మీకేమన్నా శాపం పెట్టిండా? నిజం మాట్లాడితే గినా మీ తలకాయ వెయ్యి ముక్కలై సస్తారనేమన్నా? ఒక్కసారన్నా నిజం మాట్లాడరా? ఆనాడు తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ అని సోనియా గాంధీ గారి ఇంట్లోకి పోయి కాళ్ళకు దండం పెట్టిన సకుటుంబ సపరివార సమేతంగా టెన్ జనపత్కి వెళ్ళి ఆనాడు సోనియా గాంధీ కాళ్ళకు దండం పెట్టి కడ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.